మనం NEP 2020 అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020కి సంబంధించి ఏదైతే 4 విభాగాలు ఉన్నాయో దాంట్లో ఫస్ట్ విభాగం పాఠశాల విద్య లేదా స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి దీంట్లో 8 అంశాలు ఉంటాయని చెప్పుకున్నాం. మరి గత క్లాస్లో మొదటి అంశానికి సంబంధించి ECCE గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ రెండవ అంశం ఏంటి అనేది మనం చూస్తే రెండవది అక్షరాస్యత పునాదికి సంబంధించి. మరి సరైనటువంటి పునాది అనేది మనకు ఏర్పడాలి. ముఖ్యంగా ప్రాథమిక స్థాయి భాషకు సంబంధించి లాంగ్వేజ్, అదేవిధంగా గణితానికి సంబంధించి ఇట్లా ప్రాథమిక స్థాయిలో భాష మరియు గణితానికి సంబంధించి సరైనటువంటి ఫౌండేషన్ ఏర్పడాలి. మరి దానికి సంబంధించి కొన్ని చర్యలు తీసుకోవాలని ఈ NEP 2020 సూచించడం అనేది జరిగింది. మరి దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి అంటే అక్షరాస్యత పునాది, ప్రాథమిక స్థాయి భాష, గణితానికి సంబంధించి ఈ NEP 2020లో ఒక లక్ష్యం పెట్టుకోవటం అనేది జరిగింది. మరి ఏంటి అంటే 2025 నాటికి 2025 2025 నాటికి 5వ తరగతి వరకు లేదా ఇంకా పై స్థాయిలో 2025 నాటికి 5వ తరగతి అంతకు మించినటువంటి స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ తప్పనిసరిగా అక్షరాస్యత పునాదులు ఏర్పరచడం, అంటే వారికి సరైనటువంటి ఫౌండేషన్ ఏర్పాటు చేయటం, గణితాన్ని అభివృద్ధి చేయడం. గణితంలో వాళ్ళు ఏవైతే ప్రాథమిక స్థాయిలో నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయో దాంట్లో అభివృద్ధి సాధించడం అనేది ప్రధాన లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాఠశాలలో ప్రాథమిక స్థాయిలో ఈ NEP 2020 ఏర్పాటు చేసే క్రమంలో వీళ్ళు ప్రైమరీ లెవెల్లో అభ్యాస తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని వీళ్ళు గుర్తించడం అనేది జరిగింది. అంటే ప్రాథమిక స్థాయి భాష కానీ అదేవిధంగా గణితం ఏదైతే ఉందో దీంట్లో తీవ్రమైనటువంటి సంక్షోభం అనేది ఉంది. ముఖ్యంగా 5వ తరగతిలోపు ఉన్నటువంటి పిల్లల్లో భాషాపరమైనటువంటి నైపుణ్యాలు కానీ అదేవిధంగా సామర్థ్యాలు కానీ, ఇట్ the same time గణితానికి సంబంధించి గణితంలో కూడా ఏంటంటే అనుకున్న స్థాయిలో పిల్లవాళ్ళలో అభివృద్ధి అనేది కనిపించట్లేదు. మరి గతంలో చాలాసార్లు 3R programs, reading, writing, arithmetic సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంటేషన్ చేసినప్పటికీ ఇంకా సంక్షోభం నుండి విద్యార్థులు బయటపడలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భాషకు గణితానికి అత్యధిక ప్రాధాన్యత దీంట్లో ఇవ్వాలని వీళ్ళు నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. నెక్స్ట్ భాష మరియు గణితానికి సంబంధించి, భాష అదేవిధంగా గణితానికి సంబంధించి గణితానికి సంబంధించి ఏదైతే ప్రాథమిక స్థాయి నైపుణ్యాలు ఉన్నాయో, మరి భాషా గణితానికి సంబంధించినటువంటి ప్రాథమిక నైపుణ్యాలు ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, ముఖ్యంగా లాంగ్వేజ్కి సంబంధించి చదవటం, అదేవిధంగా రాయటం. పిల్లవాడికి స్పష్టంగా లాంగ్వేజ్ చదవటం కానీ అదేవిధంగా రాయటం కానీ రావాలి. అదేవిధంగా పాఠ్యాంశాలను సరైన విధంగా అవగాహన చేసుకోవాలి, పాఠ్యాంశ అవగాహన. ఈ మూడిట్లో కూడా తప్పనిసరిగా లాంగ్వేజ్ డెవలప్మెంటు ఉండాలి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడిట్లో పిల్లవాడికి కొంత వెనకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గణితానికి సంబంధించి చూస్తే ఏదైతే మనకు చతుర్విధ ప్రక్రియలు ఉన్నాయో, కూడికలు, తీసివేతలు, అదేవిధంగా హెచ్చవేతలు, భాగాహారాలు, వీటినే మనం చతుర్విధ ప్రక్రియలు అంటాం. ఈ నాలుగు ప్రక్రియల్లో పిల్లలు వెనకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా భారతదేశం మొత్తంలో కూడా ఏంటంటే 5 కోట్ల మంది విద్యార్థులు ప్రాథమిక స్థాయిలో వీటిలో వెనకబడి ఉన్నారని గుర్తించడం అనేది జరిగింది. ముఖ్యంగా లాంగ్వేజ్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ సంబంధించి చదవటం కానీ రాయడం కానీ పాఠ్యాంశాలను అవగాహన చేసుకోవటం కానీ, నెక్స్ట్ చతుర్విధ ప్రక్రియలకు సంబంధించి 5 కోట్ల మంది పిల్లలు వెనకబడి ఉన్నారు. వీళ్ళలో 2025 నాటికి మరి దీనికి సంబంధించి అభివృద్ధి సాధించాలి. పిల్లలందరిలో కూడా ఈ 2025 వచ్చే వరకు ఈ 3R programme ఏదైతే ఉందో దీంట్లో అభివృద్ధి అనేది సాధించాలి. మరి ఈ విధంగా అభివృద్ధి సాధించడానికి మానవ వనరుల అభివృద్ధి శాఖ MHRD, ministry of human resource development, వీళ్ళు ఏం చేశారంటే నేషనల్ లెవెల్లో ఒక మిషన్ ప్రారంభించడం జరిగింది. అదేంటి అంటే నేషనల్ మిషన్. నేషనల్ మిషన్ దేనికి సంబంధించినటువంటిది అంటే national mission of foundation. ఎందుకంటే అక్షరాస్యత పునాదులు ఏర్పాటు చేయాలని చెప్పుకున్నాం కాబట్టి national mission of foundation literacy, అక్షరాస్యత పునాదులకు సంబంధించి, అదేవిధంగా న్యూమరసీ అంటే గణితానికి సంబంధించి ఒక మిషన్ అనేది MHRD ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కూడా మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక స్థాయిలో భాష మరియు గణితానికి సంబంధించి పునాదులు ఏర్పాటు చేయడానికి MHRD start చేసినటువంటి ప్రోగ్రాం పేరు ఏంటి అంటే national mission of foundation literacy and numeracy అనేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి దీని ద్వారా విద్యార్థుల్లో మరి ఏదైతే ప్రాథమిక స్థాయిలో వాళ్ళలో ఈ భాష మరియు గణితానికి సంబంధించినటువంటి సామర్థ్యాలు అభివృద్ధి చేయాలో దీని ద్వారా అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మరి ఈ National Mission of Foundation Literacy and న్యూమరసీని ఖచ్చితంగా అమలు చేసి విద్యార్థుల్లో వివిధ రకాల సామర్థ్యాలను అభివృద్ధి చేయాలి అంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే ఉపాధ్యాయుల మీద దీని ఆధారపడి ఉంటుంది. అందుకోసం దీన్ని అభివృద్ధి చేయటం కోసం, దీన్ని అమలు చేయటం కోసం వీలైనంత త్వరగా ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాలి. వీలైనంత త్వరగా ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వెంటనే మనం ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయాలి. అదేవిధంగా వెనకబడినటువంటి ప్రాంతాల్లో గుర్తించి అక్కడ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏదైతే ఉందో ఆ నిష్పత్తికి రిలేటెడ్గా ఇమీడియట్గా ఉపాధ్యాయుని నియమించాలి. కొన్ని ప్రాంతాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అధికంగా ఉంది. మరి సాధారణంగా మనకు ఆర్టీ యాక్ట్ ప్రకారం 1:30 అంటే ప్రాథమిక స్థాయిలో 1:30 రేషియో అనేది ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఉండాలి. కానీ కొన్ని ప్రాంతాలు ఇది ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఇంకా ఎర్లీగా అంటే మొత్తంగా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలి. దాంతోపాటు వెనకబడిన ప్రాంతాలు ఇమీడియట్గా ఉపాధ్యాయులు నియమించాలని వీళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీటితో పాటు లాంగ్వేజ్కి సంబంధించి కానీ అదేవిధంగా గణితానికి సంబంధించి ఏదైతే బోధనాభ్యసన సామాగ్రి ఉందో ఈ బోధనాభ్యసన సామాగ్రి, అదేవిధంగా రిసోర్సెస్ వనరులు ఏవైతే ఉన్నాయో ఆ వనరుల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీనికి సంబంధించి ఏంటంటే జాతీయ ఉపాధ్యాయ పోర్టల్, జాతీయ ఉపాధ్యాయ నేషనల్ టీచర్ పోర్టల్ ఏదైతే ఉందో ఈ పోర్టల్లో వీటికి సంబంధించినటువంటి సామాగ్రిని అంటే లాంగ్వేజ్ మరియు అదేవిధంగా మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి టీఎల్ఎమ్స్ కానీ రిసోర్సెస్ అన్నీ కూడా ఎక్కడ అందుబాటులో పెట్టాలంటే జాతీయ ఉపాధ్యాయ పోర్టల్ అందుబాటులో ఉంచితే ఉపాధ్యాయులందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని పిల్లల్లో ఈ భాష మరియు గణితానికి సంబంధించినటువంటి సామర్థ్యాల్ని అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకా ఏం ఆలోచించారు NEP 2020లో అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి కానీ అదేవిధంగా ప్రజలు స్వచ్ఛందంగా ఏర్పాటు చేసినటువంటి లైబ్రరీస్ ఏవైతే ఉన్నాయో గ్రంథాలయాలు, ఈ గ్రంథాలయాలను అభివృద్ధి చేయాలి. ఈ గ్రంథాలయాలను అభివృద్ధి చేయటం వల్ల ఏంటంటే ఆ పఠన సంస్కృతి అనేది పెరుగుతుంది. పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మనకు పఠన సంస్కృతిని అంటే రీడింగ్ అనేది నిత్యం అనేది ఉండాలి. కాబట్టి వీటిని ఏం చేయాలంటే ఇంకా అభివృద్ధి చేయాలి. ఏ ప్రాంతంలో అయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి లైబ్రరీస్ అందుబాటులో లేవు. అదేవిధంగా అలాంటి ప్రాంతాలను గుర్తించి ఇమీడియట్గా లైబ్రరీస్ ఏర్పాటు చేసి విద్యార్థుల్లో పఠన సంస్కృతిని పెంచాలనే ప్రయత్నం చేయటం జరుగుతుంది. నెక్స్ట్ ఉపాధ్యాయులకు సంబంధించి ఏవైతే సాంకేతిక అంశాలు ఉన్నాయో, ఎందుకంటే ఇలా టెక్నాలజీ అనేది బాగా పెరిగిపోయింది కాబట్టి ఉపాధ్యాయులు ఈ భాష మరియు గణితానికి సంబంధించి అభివృద్ధి చేసేటువంటి క్రమంలో సాంకేతిక అంశాలను కూడా ప్రయోగాత్మకంగా పరిశీలన చేయాలి, అదేవిధంగా అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా ప్రతి పాఠశాలలో కూడా లాంగ్వేజ్ ల్యాబొరేటరీస్ అనేవి అభివృద్ధి చేస్తే ఏంటంటే ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని విద్యార్థుల్లో పఠన నైపుణ్యాలను పెంచేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత లాంగ్వేజ్ని కూడా వొకాబులరీ, గ్రామర్ ఏ అయితే ఉన్నాయో వీటిని అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రధానంగా వీళ్ళు దేని మీద దృష్టి పెట్టారంటే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తికి సంబంధించి. ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి మనకు విద్యా హక్కు చట్టం ప్రకారం ఎంత ఉండాలంటే 1:30 ఉండాలి ప్రాథమిక స్థాయిలో. కాబట్టి 1:30 రేషియో అనేది ఖచ్చితంగా అమలైనప్పుడు ఏంటంటే మరి విద్యార్థులకి వివిధ రకాల నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఉంటే ఓకే, లేకపోతే ఇమీడియట్గా ఉపాధ్యాయ ఖాళీని భర్తీ చేసి పిల్లలకి ఉపాధ్యాయులను అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు ఆర్థికంగా వెనకబడినటువంటి జిల్లాలు ఉన్నాయి. ఈ ఆర్థికంగా వెనకబడినటువంటి జిల్లాలు కానీ అదేవిధంగా ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:25 రేషియోలో ఉండాలని చెప్తున్నారు. మామూలుగా అయితే విద్యా హక్కు చట్టం ప్రకారం 1:30, కానీ ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రాంతాల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:25గా కనుక నిర్ణయం చేస్తే ఏంటంటే విద్యార్థులకు మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇట్లా మళ్ళీ ఒకసారి మనం చూద్దాం. ఈ అక్షరాస్యత పునాది ప్రాథమిక స్థాయి భాష మరియు గణితానికి సంబంధించి చూస్తే ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి అంటే 2025 నాటికి 5వ తరగతి ఇంకా పై తరగతుల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అక్షరాస్యత పునాదులు ఏర్పాటు చేయాలి, గణితాన్ని అభివృద్ధి చేయాలి. ఓకేనా? నెక్స్ట్ భాష మరియు గణితానికి సంబంధించి ప్రాథమిక నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో చదవటం కానీ, రాయటం కానీ, పాఠ్యాంశాలను అవగాహన చేసుకోవటం కానీ, కూడికలు, తీసివేతలు, ఎచ్చవేతలు, భాగారాలు వీటన్నిటిలో కూడా ఏంటంటే విద్యార్థుల నైపుణ్యం పెంపొందించాలి. మరి ఇప్పటికీ మన దేశంలో 5 కోట్ల మంది పిల్లలు వీటికి దూరంగా ఉన్నటువంటి అంటే ఈ సాధించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి MHRD ద్వారా National Mission of Foundation Literacy and Numeracy అనేటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసి విద్యార్థుల్లో ఆ నైపుణ్యాలను పెంపొందించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఉపాధ్యాయ ఖాళీలు గుర్తించి వెంటనే భర్తీ చేయాలి. తర్వాత లాంగ్వేజ్ మరియు మ్యాథమెటిక్స్ సంబంధించి ఏవైతే ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా జాతీయ ఉపాధ్యాయ పోర్టల్లో అందుబాటులో ఉంచాలి. నెక్స్ట్ ప్రభుత్వానికి సంబంధించి కానీ ప్రజలకు సంబంధించి ఏవైతే లైబ్రరీస్ ఉన్నాయో ఆ లైబ్రరీస్ని ఇంకా ఎక్స్పాండ్ చేసి పిల్లల్లో పఠన సంస్కృతిని పెంపొందించాలి. తర్వాత ఉపాధ్యాయులకు సంబంధించి సాంకేతిక అంశాలని ఉపయోగించుకొని తరగతి గదిలో లాంగ్వేజ్ ల్యాబొరేటరీ కానీ కంప్యూటర్స్ కానీ వీటిని ఉపయోగించుకొని విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి విద్యా హక్కు చట్టం ప్రకారం 1:30 ఉండాలి. ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రాంతాల్లో 1:25 ఉండే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీంతోపాటు లాంగ్వేజ్ మరియు భాష మరియు గణితానికి సంబంధించి దీనిలో నాణ్యమైనటువంటి టీచింగ్ అనేది విద్యను అందించాలంటే మనకి ఇప్పుడు దీక్ష అనేటువంటిది దీక్ష అనేటువంటి ప్రోగ్రాం అందుబాటులో ఉంది. మరి దీక్ష అంటే ఏంటంటే డిజిటల్, ఇది కూడా ఎగ్జామ్ పరంగా అడిగే అవకాశం ఉంటుంది. Abbreviation digital infrastructure, digital infrastructure for knowledge. Diksha అంటే ఏంటి? Digital infrastructure for knowledge. అదేవిధంగా SA అంటే షేరింగ్ ఇదన్నమాట. Digital infrastructure for knowledge and sharing అనేటువంటిది మనకు దీంట్లో ఇలా యాప్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. ఇలా మనం ప్లే స్టోర్లో దీక్ష యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో కూడా ఏంటంటే వీటికి సంబంధించినటువంటి రిసోర్సెస్ కానీ TLMC అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ దీక్ష పోర్టల్ లేదా యాప్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి స్కూల్లో కూడా ఉపయోగించుకునే విధంగా దీన్ని అందుబాటులోకి తీసుకొని రావాలని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ దీంతో పాటు మధ్యాహ్న భోజన పథకం, మిడ్ డే మీల్స్ అంటాము. ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్తున్నారు. మధ్యాహ్న భోజన పథకాన్ని ఎక్స్పాండ్ చేసి ప్రీ ప్రైమరీ స్కూల్స్, అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో ఏం చేయాలని చెప్తున్నారంటే ఈ ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్కూల్కి సంబంధించి పోషకాలు కలిగినటువంటి ఉపాహారం అంటే ఏంటంటే మనకు టిఫిన్ అని చెప్తాం లేదా బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది అంటే మార్నింగ్ స్కూల్కి రాగానే వివిధ రకాల పోషకాలతో కూడినటువంటి బ్రేక్ఫాస్ట్ అనేది పిల్లవాడికి అందించాలి. బ్రేక్ఫాస్ట్తో పాటు ఈ మిడ్ డే మీల్స్ కూడా, మిడ్ డే మీల్స్ రెండు అంటే మార్నింగ్ టైంలో ఈ బ్రేక్ఫాస్ట్ అందించాలి, అదేవిధంగా మధ్యాహ్న భోజనం కూడా అందించాలి. ఈ రెండు కూడా అందించేటువంటి క్రమంలో దీనికి అయ్యేటువంటి ఖర్చు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని ఇట్లా, ఎందుకంటే పిల్లవాడికి శారీరక అభివృద్ధి అదేవిధంగా మానసిక అభివృద్ధి ఈ రెండు కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. మరి శారీరక మానసిక అభివృద్ధి కావాలంటే పోషకాలు కలిగినటువంటి న్యూట్రిషనల్ ఫుడ్ అనేది పిల్లవాడికి ఉండాలి. అందుకనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మంచి పోషకాలు కలిగినటువంటి, అదేవిధంగా మధ్యాహ్న భోజనంలో కూడా ఏంటంటే ఈ ఎగ్ కానీ రకరకాల కూరగాయలు కానీ ఇవన్నీ కూడా పిల్లవాడికి అందించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇట్లా పిల్లవాడికి 2025 నాటికి మంచిగా అక్షరాస్యత పునాదులు ఏర్పాటు చేయాలి. భాష మరియు గణితంలో మంచిగా అభివృద్ధి సాధించి ప్రాథమిక నైపుణ్యాల్లో పిల్లలందరూ కూడా మంచిగా శిక్షణ పొందాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా NEP 2020లో కొన్ని సూచనలు అనేవి చేయటం జరిగింది. వీటన్నిటిని కూడా ఖచ్చితంగా అమలు చేస్తే, ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తే తప్పనిసరిగా స్కూల్ ఎడ్యుకేషన్లో మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది. వీటితో పాటు మనకి ఏదైతే ఈ దీక్ష కానీ, అదేవిధంగా MHRD చెప్పినటువంటి national mission of foundation literacy and న్యూమరసీకి సంబంధించి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తే ప్రైమరీ ఎడ్యుకేషన్లో బలమైన పునాది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ప్రైమరీ ఎడ్యుకేషన్లో బలమైన పునాది ఏర్పాటు చేశామో ఆటోమేటిక్గా హైయర్ ఎడ్యుకేషన్లో కూడా మంచి క్వాలిటీతో కూడినటువంటి ఎడ్యుకేషన్ అందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రైమరీలో తప్పనిసరిగా మంచిగా కేరింగ్ తీసుకోవాలి. ఏదైతే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ అని అనుకుంటున్నామో దాంట్లో ఆ పిల్లలకి మంచిగా శిక్షణ అనేది అందించాలి. ఇస్తే ప్రాథమిక విద్య మొత్తం కూడా మంచిగా సజావుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిల్లవాడికి మంచి న్యూట్రిషనల్ ఫుడ్ కూడా అందించాలి. అదేవిధంగా వ్యక్తుల్లో అంటే విద్యార్థులు కావచ్చు లేకపోతే వ్యక్తులు కావచ్చు ఈ పఠన సంస్కృతిని పెంపొందించుకోవాలి. దానికోసం గ్రంథాలయాలను విరివిగా అందుబాటులోకి తీసుకొని రావాలి. ఇట్లా మొదలైనటువంటి సూచనలు దీంట్లో NEPలో సూచించడం అనేది జరిగింది. మరి మరొక నెక్స్ట్ అంశంతో కలుద్దాం. Thank you.